Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల ముప్పై ఒకటవ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనంలో ఇలా వ్రాయబడింది: నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అవును, ఈ వాక్యంలో యేసు అనేక సత్యములను మనకు తెలియజేస్తున్నారు. దేవుని ఆరాధించడం ద్వారా దేవునికి సమీపముగా యథార్థమైన మనస్సుతో ఉంటే పరిశుద్ధాత్మ ఆత్మీయంగా ఆయన్ని సేవించేలా చేస్తుంది, ఆయన్ని నమ్మేలా చేస్తుంది. అలా పరిపూర్ణంగా నమ్మిన ఎడల మనందరము మనందరి జీవితాలలో దేవుని మహిక మహిమ కార్యములు జరిగిస్తారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినము మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మమ్మల్ని సజీవంగా ఉంచి మాకు మీ కృపలో మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన ప్రయాణంలో కానీ, పనుల్లో కానీ, చదువుల్లో కానీ, అనేక కార్యక్రమాలలో కానీ మీరే మాకు ముందుగా ఉండి మమ్మల్ని కాచి కాపాడుతారని మేము నమ్ముచున్నాము. తండ్రి, నీ చిత్త ప్రకారంగా మేము జీవించడానికి, నీ బిడ్డలుగా జీవించడానికి అటువంటి జ్ఞానమును మాకు దయచేయండి. మేము చేయించిన ఉద్యోగాల్లో కానీ, పనులలో కానీ మా యజమానులతో సమాధానంగా పనిచేయడానికి మాకు కృపను మాకు దయచేయండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను ఆరోగ్యపరిచి, స్వస్థపరిచి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను అందరినీ ప్రేమతో కాపాడండి. వారి కుటుంబస్తులను కూడా కాపాడండి తండ్రి. ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వారి క్షేమమైన ప్రయాణమును చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. సంతోషంగా, ఆనందంగా మేము స్తుతించడానికి, ఆరాధించడానికి అటువంటి కృపను వారికి దయచేయండి. నీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటారని మా ప్రభువు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.